ఈడు ఏమంటారు? జై శ్రీరామ్. ఇది గట్టిగా అంటారు. అబ్బు, ఇప్పుడు ఏమైనా మీరు ఓటేసి గెలిపిస్తారు కేసీఆర్ కొడుకును, గెలిపించారా లేదా? ఆయన ఏమన్నాడు? ఏ జై శ్రీరామ్ అనొద్దు అన్నాడు, అన్నాడు లేదా? అంటే మరి శ్రీకాంత్ ఏం చేసిండు? శ్రీకాంత్ లాంటి చాలా మంది కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, బిడ్డ నువ్వు దేవుణ్ణి నమ్మ నాస్తికునివి, నువ్వే నాస్తికునివి, మళ్ళీ ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తున్నా వాళ్ళ చుట్టపైన ఆయన కూడా ఇంకా పెద్ద నాస్తికుడు ఆయన. మీరు జై శ్రీరామ్ అనొద్దంటారని చెప్పి జై శ్రీరామ్ అనని పార్టీలో మేమెందుకు ఉండాలి, జై శ్రీరామ్ అనే పార్టీలో ఉంటామని చెప్పి ఆ పార్టీకి రాజీనామా చేసి జై శ్రీరామ్ పార్టీకి వచ్చినటువంటి మా సోదరుడు దువ్వాడ శ్రీకాంత్ గారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతూ ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇలా దేశం కోసం పనిచేయాలి, సమాజం కోసం పనిచేయాలి, పేదల కోసం పనిచేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని నమ్మి, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలను నమ్మి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్న శ్రీకాంత్ గారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతూ ఒక్కసారి గట్టిగా చేసేవారు ఆయన. ఆ నాస్తికుడికి కావాలి శ్రీకాంత్ గట్టిగా అంటావు కదా, గట్టిగా జై శ్రీరామ్. ఏ మజా లేదు, మజా లేదు. ఈ పోటీ పెడతాం మీ అందరు కావు. అక్కడ ఫస్ట్ మీరు చేసేవాళ్ళు గట్టిగా అనాలి. మీరు దమ్మైన చూపుతారు, పటపట పళ్ళు కొనుక్కుంటారు గట్టిగా అంటారు కదా. మీరు ఎవ్వరు ఫస్ట్ వీళ్ళు అంటారు, మా అక్కడ అంటారు. అక్కడ గట్టిగా రెండు చేతులు పైకెత్తి వీళ్ళ చెవులు గట్టిగా రావాలి వాళ్ళ. జై శ్రీరామ్. ఏ మీరు అనుకోరు, మీరు అనుకోరు, జై శ్రీరామ్. అది చూసిరా? ఇప్పుడు మీరు అన్నాక జై శ్రీరామ్. ఇప్పుడు మీరు అన్నారన్న జై శ్రీరామ్. అప్పుడు తోపులు మీరు జై శ్రీరామ్. ఇది ఎందుకన్నా అంటే ఒక అనద్దంటున్నాడు, జై శ్రీరామ్ అనద్దట. ఆయనకేం పుట్టింది మరి? జై శ్రీరామ్ అంటే ఆయనకేం పుట్టింది ఎవరికి అర్థం కాలేదు. ఈ కాంగ్రెస్ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు జై శ్రీరామ్ అంటేనే గజ. రాముడు మీద భక్తి ఉండాలి, అవునా కదా? రాముడు భక్తి ఉండాలి తప్ప వీళ్ళకి రాముడు అంటే భయం సార్. ఆయన రాముడు మీద ఆడాడు, రాముడు మొక్కడే పనిచేస్తాడు. రాముడు భారతీయ జనతా పార్టీకే దేవుడికి. పక్కన నీ పక్కన ప్లీజ్, పక్కన నీ పక్కన ప్లీజ్, కొంచెం పక్కన. రాముడు భారతీయ జనతా పార్టీకే దేవుడు కాదు. వాళ్ళే అంటున్నారు బీజేపీ రాముడు రాముడు అంటే. మరి రాముడు మొక్కద్దా చెప్పండి? రాముని మొక్కంటే ఎవరో రాక్షసులు మొక్కాలా చెప్పక? రాక్షసు మొక్కాలా రాముడు మొక్కాలా? మేము రాముని మొక్కడు, రాముని మొక్కడు, రాముడు మొక్కుతారు. అక్షంతలు అంటారు, అక్షంతలు అంటారు, అక్షంతలు. ఒక ఆయన రేషన్ బియ్యం అంటారు. రేషన్ బియ్యం, అక్షంతల బియ్యం, రేషన్ బియ్యము, బాస్మతి బియ్యము, జై శ్రీరామ్ బియ్యం ఉంటాయి. అక్క మీ గుడి పోతారు, అయ్యారు అక్షంతలు వేస్తాడు. అయ్యారు అంటారు, సార్ ఇవి రేషన్ బియ్యమా లేకుంటే బాస్మతి బియ్యమా లేకుంటే జై శ్రీరామ్ బియ్యం అడుగుతారా? అక్షంతలు అక్షంతలే. ఆయనకు అక్షంతలు రేషన్ బియ్యం బతకచ్చిస్తున్నారట. ఇది ఏది ఆయన ఇక్కడికి వస్తాడు, ఏం మాట్లాడు ఆయనకే తెలియదు. ఏం మాట్లాడతాడు, ఎక్కడ ఏం మాట్లాడతాడు, ఎప్పుడు ఏం మాట్లాడతాడు, ఎప్పుడు ఎవరిని కడుపులో గుద్దుతాడు, ఎప్పుడు ఎవరిని కొడతాడు, ఎప్పుడు ఎవరిని నొక్కేస్తాడు ఆయనకే తెలియదు. ఇట్లా ఈ రెండు పార్టీలకు జై శ్రీరామ్ అంటే భయం స్టార్ట్ అయింది.
కాబట్టి ఇలా భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏం మొత్తుకున్నా ఏం మురిగినా కూడా మా నినాదం ఏం నినాదమేనా? ఏం నినాదం? పక్కా జై శ్రీరామ్ నినాదమేనా? అరే రాముని గుడి కోసం ఇలా వేల మంది కార్యకర్తలు చచ్చిపోయిన ఒక రాముని గుడి కోసం. అయోధ్యలో రాముని గుడి కట్టాలని సిరిసిల్లకే చాలా మంది కార్యకర్తలు వచ్చారు. ఇక దానికి పోయి ఆయన ములాయం సింగ్ కాల్పులు చెప్తే కాల్పులు చచ్చిపోయారు. చచ్చిపోయేటప్పుడు కూడా జై శ్రీరామ్ అని చచ్చిపోయాం. మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చిందా? బీఆర్ఎస్ పార్టీ పుట్టనే పుట్టలే. అప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిరా, బీఆర్ఎస్ పార్టీ వచ్చిరా అయోధ్యల గుడి కోసం? ఇలా మేం మేనం కాబట్టి మా కార్యకర్తలు ప్రాణత్యాగం చేసింది కాబట్టి రాముని గుడి కోసం ఎస్ బాధ్యత రాముని కోసం పనిచేస్తాం. రామరాజ్యం కోసం తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యం రావాలి, దేశంలో ఇదే విధంగా రామరాజ్యం కొనసాగడం కోసం తప్పకుండా రాముని పేరు పక్కా చెప్పుకుంటాం. ఓట్ల కోసం కాదు, ఇలా రాముని పేరు భక్తితో చెప్పుకుంటాం మేము. కానీ వాళ్ళు భయపడతాం, దానికి వాళ్ళ కర్మ మనం ఏం చేయలేమన్నా. కాబట్టి ఇది దయచేసి అందరూ కూడా వాస్తవాలు ఆలోచించండి. మేము రాముని పేరును రాజకీయాల కోసం వాడుకుంటున్నాం, కానీ వాళ్ళు మాత్రం రాముని పేరు చెప్తే భయపడుతున్నారు. ఇవాళ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ అక్కడ మీ ఎవరికన్నా మీ అకౌంట్ లో 2500 రూపాయలు పడ్డాయి అక్క? పడ్డాయా? మరి మన ఓటు గట్టి గుద్దింది కదా కాంగ్రెస్ పార్టీకి, గుద్దే గుద్దింది ఓటు. ఏమంటే 2500 అకౌంట్ పడతాయి, అందుకే ఓట్లు ఇస్తున్నారు. ఇచ్చారా 2500? పడ్డాయా? మరి 100 రోజులు ఇస్తున్నారు. 100 రోజులు ఎప్పుడో దాటి పీకింది అయిపోయా. ఇప్పుడు 2500 అకౌంట్లు వేస్తా అన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. 6 గ్యారెంటీలు అని చెప్పి ఓటు గుద్దుతిరి కాంగ్రెస్ పార్టీ అదే వీకే వేస్తారా మళ్ళా? ఇక మళ్ళేరు. ఇప్పుడు 4000 రూపాయలు మీ అకౌంట్ లో ఎవరి అకౌంట్లో ఉన్నా పెద్దలు ఉన్నారు కదా, ముసలి ఉన్నారు కదా, మీ అకౌంట్ లో మీ అన్న, మీ తాత, మీ నాన్న, అమ్మని అకౌంట్ లో 4000 రూపాయలు పడ్డాయి. ఆఫర్ పెన్షన్లు పడ్డాయా? మరి ఓట్లు ఎంత గుద్దినట్టు అదే గుద్దే గుద్దిరు ఓటు అయిపోయా. 4000 రూపాయలు అదే మీకే. మీకు లేదా ఇల్లు జాగా లేని వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఇస్తారంట. ఇచ్చిరా? ఇచ్చిరా? ఇక గుంజుకోకుండా చాలాలి. ఇక వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు గుడిని మింగితే ఈ కాంగ్రెస్ వాళ్ళు గుడిని గుడి లింగాన్ని కూడా మింగుతారు. ఇలా అవి ఏమీ లే. ఇలా రైతులను మోసం చేసిర్రు, మిమ్మల్ని మోసం చేసిర్రు, ఇలా అందరినీ మోసం చేసి ఇలా అందరినీ నట్టెట్లు ముంచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇలా భారతీయ జనతా పార్టీ కొట్లాడిందేమో మేమా, అవునా కాదా? ఇలా ఎక్కడ పడితే అక్కడ కొట్లాడింది మేము. రైతుల కోసం కొట్లాడితే బీఆర్ఎస్ పార్టీలు కేసు పెట్టారు, నా మీద కేసు పెట్టి జైలుకి పోయింది మేము. మీరు ఓట్లు మాత్రం కాంగ్రెస్ పార్టీలో కొట్టేస్తుంది. మీ పిల్లల ఉద్యోగాల కోసం కొట్లాడింది మేము, జైలుకు ఏంది మేము, ఓటు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తుంది. మహిళల మీద అత్యాచారం జరిగితే కొట్లాడింది మేము, ఓటు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తుంది. పోడు భూముల సమస్యల మీద కొట్లాడింది మేము, జైలుకు ఏంది మేము, ఓటు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తుంది. మీ ఇళ్ల కోసం కొట్లాడింది మేము, ఓట్లు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు. మోడీ గారు వ్యాక్సిన్ ఇచ్చే, మోడీ గారు బియ్యం ఇవ్వబట్టే, మోడీ గారు రుణాలు ఇవ్వబట్టే, మోడీ గారు గ్రామ పంచాయతీ నిధులు ఇవ్వబట్టే, బాత్రూల పైసలు మోడీ గారు ఇవ్వబట్టే, శ్మశాన వాటికల పైసలు మోడీ గారే ఇవ్వబట్టే, అన్ని మోడీ గారే ఇవ్వబట్టే, కానీ ఓట్లు మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు. ఇది తప్ప కాదా? తప్ప కాదా? మరి ఈసారి వేస్తారా? మళ్ళా వేస్తారా? గట్టిగా మళ్ళీ వేస్తారా ఈసారి? ఈసారి అబ్బో ఎక్కడేస్తారు? అబ్బో మీ అందరికీ రాముడు మోడీ ఎవరిది లేడు. అందుకే అక్క కొట్టాడింది మేము అని. మేము కొట్టాడితే మీరు వాళ్ళ కోట్లేస్తే ఇవాళ మమ్మల్ని మోసం చేస్తాడ కాదా? మోసం చేస్తాడ కాదా?